వాసుదేవాయ. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. నష్టప్రాయేష్వభద్రేషు నిత్యం భాగవత సేవయ భగవత్యుత్తమ శ్లోకే భక్తిర్భవతి నైష్టికే. జయమును సాధించుటకు ఏకైక మార్గమైన శ్రీమద్భాగవతమును పఠించుటకు మొదట దేవదేవుడైన నారాయణునికి, నరోత్తముడైన నార నరనారాయణ ఋషికి, చదువుల తల్లి సరస్వతీదేవికి, గ్రంథకర్త అయిన శ్రీల వ్యాసదేవునికి ప్రతి ఒక్కరూ గౌరవపూర్వక వర్ణం వందనములను అర్పించవలెను. నిత్యముగా ఉనరించినటువంటి శ్రీమద్భాగవత ఉపదేశముల శ్రవణము, శుద్ధ భక్తుల సేవనము ద్వారా హృదయమునందలి అభద్ర అభద్రములన్నీయును దాదాపు సంపూర్ణముగా నశించిపోయి ఉత్తమ శ్లోకుడైన శ్రీకృష్ణ భగవానుని ఎడ అకుంఠితమైన ప్రేమయుత సేవ స్థాపితము కాగలదు. హరే కృష్ణ. సో శ్రీమద్భాగవతం ఒకటవ స్కందం ఐదవ అధ్యాయం పద్నాలుగవ శ్లోకం. తతోన్యథా కించన యద్వివక్సత పృథగ్దృశస్తతకృత రూప నామభిః న కర్చితి క్వాపి చదుఃస్థితమతిర్లభేత వాత హతనౌరివాస్పదం. తతః దాని నుండి, అన్యథ వేరైనది, కించన అటువంటిది, యత్ ఏదైనను, వివక్షతః వర్ణింపగోరిన, పృథక్ అన్యముగా, దృశ్యః దృష్టి, తత్ కృత దానికి ఫలితము, రూపం రూప రూపము, నామభిః నామము, న కర్హిచిత్ ఎన్నడును, క్యాపి ఎటువంటి, చ మరియు, దుస్థితామతి కల్లోలి కల్లోలిత మనస్సు, లభేత పొందరు, వాత అహత వాత ఆహత వాయువుచే చెదిరిన, నౌహ్ నావ, ఇవ వలె, అస్పదం ప్రదేశము. అనువాదము మరియు భాష్యము శ్రీల ప్రభుపాదుల వారిచే శ్రీల ప్రభుపాదుల వారికి జై. అనువాదము: ఓ వ్యాసదేవ, నీ దృష్టి అమోఘమైనది.
అనువాదము: ఆశ్రయము లేనటువంటి నావను వాయువు సంక్షోభపరచు రీతిగా భగవద్భావనకు అన్యముగా నీవు రచింపగోరున దేదైనను పలు నామరూప ఫలితములను గూడియుండి మనస్సును సంక్షోభితము చేయగలదు. ఆశ్రయము లేనటువంటి నామము వాయువు సంక్షో ఆశ్రయము లేనటువంటి నావను వాయువు సంక్షోభపరచు రీతిగా భగవద్భావన భగవద్భావనకు అన్యముగా నీవు రచింపగోరున దేన రచింపగోరున దేదైనను పలు నామరూప ఫలితములుగా గూడియుండి మనస్సును సంక్షోభితము చేయగలదు. భాష్యము: సమస్త వేద వాంగ్మయమునకు వాసుదేవుడు రచయిత అయి ఉన్నాడు. కామ్యకర్మలు, కాల్ కాల్పనిక జ్ఞానము, యోగము, భక్తియుత సేవలనడి వివిధ మార్గముల ద్వారా ఆత్మానుభూతిని బడయు విధానముల విధానములను అతడు ఆ విధముగా వివరించి ఉన్నాడు. దీనికి తోడుగా పలు పురాణములందు పలు రూపములు నామములు కలిగిన దేవతలు అర్చనను అతడు నిర్దేశించి ఉన్నాడు. తత్కారణముగా భగవత్ సేవయందు మనస్సును ఏ విధముగా లగ్నము చేయవలనని విషయమున జనులు అయోమయ అయోమయమున పడిపోయిరి. ఆత్మానుభవ మార్గము మార్గమునెన్నుకొనుటలో వారు సదా కలతనే పొందుచున్నారు. వ్యాసదేవునిచే విరచితమైన వేద వాంగ్మయమునందలి ఈ ముఖ్య దోషమును నారదముని నొక్కి చెప్పుచున్నాడు. కనుకనే కేవలము దేవదేవుడైన శ్రీకృష్ణుని పరముగానే సమస్తము వర్ణింపబడవలనని అతడు ఉద్దేశించుచున్నాడు. ఏలయన శ్రీకృష్ణ భగవానునకు అన్యమైనది వేరొకటి లేదు. అతడే వివిధ రూపములలో వ్యక్తమగుచున్నాడు. అతడే వృక్షమునకు ఆతడే వృక్షమునకు వ్రేళ్ల వంటివాడు, శరీరమునకు ఉదరము వంటివాడు. వృక్షమునకు వృక్షమును పోషించుటకు వ్రేళ్లకు నీరి నీరందించుటయే ఉత్తమ విధానము. అదే విధముగా ఉదరమునకు ఆహారమందించుట ద్వారా శరీరమందలి భాగములన్నీయును శక్తికి శక్తిని పొందగలవు. ఈ కారణము చేత వ్యాసదేవుడు శ్రీమద్భాగవతమును తప్ప అన్య పురాణమును రచింపలేకపోయినచో రచింపకపోయినచో బాగుండే బాగుండేడిది.
ఏలయన శ్రీ కృష్ణ భక్తి మార్గము నుండి ఏమాత్రము వైదొలిగినను ఆత్మానుభవ విషయమున గొప్ప సంకటము ఏర్పడగలదు. ఈ విధముగా కొద్దిపాటి తప్పిదయే గొప్ప సంకటమును కలుగజేయు కలుగచేయుచుండ ప్రయత్న పూర్వకముగా పరతత్వమైన శ్రీకృష్ణ భగవానునికి అన్యమైన రచి రచింపడు రచనల వలన కలిగెడి విపత్తును గూర్చి వేరుగా ఏమి పలుకగలము? వివిధ దేవతార్చనల ముఖ్య లోపమేమనగా వాని ద్వారా జనుల యందు అద్వైత భావను అద్వైత భావము ప్రబ ప్రబలిపోయి పలు ధర్మ విధానములకు శాఖకు దోహదము కలదు కాగలదు. అటువంటి పరిస్థితి భగవానుని సంబంధములో ప్రేమమయ భక్తియుక్త సేవ ద్వారా ఆత్మాను ఆత్మానుభవమునకు సరియైన మార్గమును సరియైన మార్గమును చూపెడి శ్రీమద్ భాగవతపు ధర్మ విధానమునకు గొడ్డలి పెట్టు గొడ్డలి పెట్టు కాగలదు. ప్రచండ వాయువుచే జలములందు కల్లోహితమైన నావ యొక్క ఉదాహరణము ఇచ్చట చక్కగా అమరినది. పూజనీయ లక్ష్యము పూజనీయ లక్ష్యము నెంచుకొనుటలో కలిగెడి కలత కారణముగా విచలిత మనస్కుడైన అద్వైతి అద్వ అద్వైతి ఎన్నడను అద్వైతి ఎన్నడు ఎన్నడును ఆత్మానుభవమునందు పూర్ణత్వమును సాధింపలేదు. సో హరే కృష్ణ. సో ఇవాల్టి శ్లోకం యొక్క సారం ఏంటంటే, మనం ఎప్పుడైతే భాగవత శ్రవణం చేస్తామో అప్పుడు మాత్రమే మన మనస్సు అనేది సంపూర్ణంగా శుద్ధమవుతుంది. ఎందుకంటే శ్రీమద్ భాగవతంలో శ్రీకృష్ణ భగవానుడి యొక్క లీలలన్నింటినీ వ్యాసదేవుడు చాలా పరిపూర్ణంగా స్వయంగా రాశారనమాట. సో ఈ భాగవత పురాణం ఒక్కటి చాలు మన మనస్సుని సంతృప్తి పరిచేకి, కంప్లీట్గా శుద్ధం చేసేకి. ఈ భాష్యంలో ప్రభుపాదుల వారు చెప్పినట్లుగా సమస్త వేద వాంగ్మయమునకు వ్యాసదేవుడు రచయిత అయి ఉన్నాడు. యాక్చువల్లీ అన్ని వేదాలకు వ్యాసదేవుడే ఆ రచయిత అయి ఉన్నాడనమాట. పురాణాలు, వేదాలు ఇవన్నీ కూడా. కామ్యకర్మలు యాక్చువల్లీ వేదాలన్నీ వచ్చినవి కూడా శ్రీకృష్ణ భగవానుడి దగ్గర నుంచి. వేదాంతో వేదవిత్ ఏవై చాహం అని శ్రీమద్ భగవద్గీతలో ఒక శ్లోకం ఉంటుందన్నమాట.
సో భగవద్గీత పదహైదవ అధ్యాయం పదహైదవ శ్లోకంలో వేదైశ్చ సర్వైర్ అహమేవ వేద్యో వేదాంత కృత్ వేదవిత్ ఏవ చాహం అంటే సమస్త వేదముల నుంచి మనం తెలుసుకోవాల్సింది శ్రీకృష్ణ భగవానుడిని. అన్ని వేదాలు చదివినా కానీ చివరికి మనం రియలైజ్ అవ్వాల్సింది కృష్ణుడి గురించి. కృష్ణుడి గురించి కంప్లీట్గా తెలుసుకున్నప్పుడు మాత్రమే మనం ఈ వేదాల యొక్క పర్పస్ అనేది తెలుసుకున్న వాళ్ళం అవుతాం. అండ్ ఈవెన్ లాస్ట్ లైన్లో వేదాంత కృత్ వేదవిత్ ఏవచాహం అంటే స్వయాన శ్రీకృష్ణ భగవానుడే ఈ వేదాలన్నింటినీ కూడా మన ముందుకి తెచ్చాడనమాట. అలానే ఈ వేదాలన్నీ ఈ వేదాలన్నీ కూడా శ్రీకృష్ణ భగవానుడి నుంచే పుట్టుకొచ్చే శ్రీకృష్ణ భగవానుడికి కంప్లీట్ నాలెడ్జ్ ఉంటుందన్నమాట ఈ వేదాల మీద. అండ్ ఈవెన్ వ్యాసదేవుడు కూడా శ్రీకృష్ణ భగవానుడి యొక్క స్వరూపం అన్నమాట. సో కామ్యకర్మలు, కాల్పనిక జ్ఞానము, యోగము, భక్తియుక్త సేవలనని వివిధ మార్గముల ద్వారా ఆత్మానుభూతి బడి విధానములను అతడు ఆ విధముగా వివరించి ఉన్నాడు. సో మన జీవితంలో మన ఆత్మ సాక్షాత్కారం కోసం, మన ఆత్మ గురించి తెలుసుకోవడం కోసం, ముక్తిని పొందడం కోసం, ప్రశాంతతని పొందడం కోసం భక్తి అనే రూపంలో మనం చేయడం లేదా ఏదైనా కానీ వీటన్నిటి కూడా భౌతిక ప్రపంచంలో చాలామంది చాలా మార్గాలలో ఈ సేమ్ రియలైజేషన్ కోసం ట్రై చేస్తున్నారనమాట. కాకపోతే దీనికి తోడుగా పలు పురాణములందు పలు రూపములు నామములు కలిగిన దేవతలు అర్చనను అతడు నిర్దేశించి ఉన్నాడు. రకరకాల పురాణాలు, రకరకాల వేదాలు మనకున్నాయన్నమాట. ఈవెన్ మూడు గుణాలకి, సత్వగుణానికి సంబంధించిన పురాణాలు, రజోగుణానికి సంబంధించిన పురాణాలు, అలానే ఆ తమోగుణ తమో గుణానికి సంబంధించిన పురాణాలు, మూడు గుణాలకి సంబంధించిన పురాణాలు మనకి ఉంటాయి. రకరకాల పురాణాలలో రకరకాల దేవతల గురించి, రకరకాల నామాల గురించి ఉంటాయన్నమాట. అలా రచించబడ్డాయి. తత్కారణముగా భగవత్ సేవ యందు మనస్సును ఏ ఏ విధముగా లగ్నము చేయవలనని విషయములు విషయమున జనులు అయోమయమున ఉండిపోయిరి. ఈ కారణంగా ప్రతి ఒక్క మానవుడు కూడా ఏ దేవతను కొలవాలి, ఏ నామమును జపించాలి, ఎలా ఈ భక్తియుక్త సేవ చేయాలి అనే అయోమయంలో పడిపోయారు పడిపోయారనమాట వాళ్ళ గుణాల కొద్దీ. సో ఆత్మానుభవ మార్గము నెన్నుకొనుటలో వారు సదా కలతనే పొందుచున్నారు. సో ఇప్పటికి కూడా ఈ ప్రపంచంలో కరెక్ట్ ఆధ్యాత్మిక మార్గం ఏది అనేది తెలియక చాలా మంది కన్ఫ్యూజన్లో ఉంటారనమాట.
వ్యాసదేవునిచే విరచితమైన వేద వాంగ్మయమునందని ఈ ముఖ్య దోషమును నారదముని నొక్కి చెబుతున్నాడు. కనుక కేవలము దేవదేవుడైన శ్రీకృష్ణుని పరముగానే సమస్తమును వర్ణింపబడవలనని అతడు ఉపదేశించుచున్నాడు. ఎప్పుడైతే వ్యాసదేవుడు ఇలా ఈ ఇన్ని పురాణాలు రాసినా కానీ, ఇన్ని వేదాలు ఇచ్చినా కానీ అసంతృప్తిగా ఉంటాడో అప్పుడు నారదముని వ్యాసదేవునికి చెప్తాడనమాట. శ్రీకృష్ణ భగవానుని యొక్క లీలలు సంపూర్ణంగా ఒక పురాణంలో ఎప్పుడైతే నువ్వు రచిస్తావో అప్పుడే నీకు ఆ సంతృప్తి అనేది కలుగుతుంది అని. అప్పటి వరకు వ్యాసదేవుడు అసంతృప్తిగా ఉంటాడనమాట. సో అందుకే ఈ భాగవత పురాణం అనేది సంపూర్ణమైన పురాణం అన్నమాట. ఈ భాగవతం అనేది ఎప్పుడైతే మనం వింటామో, ఎప్పుడైతే మనం చదువుతామో, ఆయన లీలలు ఎప్పుడైతే మనం అర్థం చేసుకుంటామో అప్పుడే మనకి ఫుల్ సాటిస్ఫాక్షన్ అనేది వస్తుంది. కనుకనే కేవలము దే ఏలయనా శ్రీకృష్ణ భగవానునకు అన్యమైనది వేరొకటి లేదు. సో శ్రీకృష్ణ భగవానుడు ముక్కోటి దేవతలు కాదు కదా, ప్రతి ఒక్క లోకానికి, ప్రతి ఒక్క దేవకి, దేవతలకి, ప్రతి ఒక్క జీవులకి, ప్రతి ఒక్కరికి కూడా ఈ శ్రీకృష్ణ భగవానుడే మూలం అన్నమాట. సో అహం సర్వస్వ ప్రభో అని భగవద్గీతలో కృష్ణుడు అంటున్నాడు. ప్రతి ఒక్కటి కూడా ఆయన నుంచే ఉద్భ ఉద్భ పుట్టుకొచ్చిందనమాట. సో అతడే వివిధ రూపములలో వ్యక్తమగుచున్నాడు. ఇప్పుడు మనం చూస్తున్న అవతారాలన్నీ కూడా ప్రతి ఒక్క అణు అణువు కూడా శ్రీకృష్ణ భగవానుడి నుంచే పుట్టుకొచ్చింది. అతడే వృక్షమునకు వేర్ల వంటి వాడు. సో దీనికి ఒక శ్లోకం ఉంటుందన్నమాట. శ్రీమద్ భాగవతంలో శ్రీకృష్ణ భగవానుడిని ఒక చెట్టు యొక్క వేర్లతో కంపేర్ చేస్తారనమాట. అంటే మొత్తం వృక్షానికి మూలం చెట్టు వేర్లు కదా, అలా శ్రీకృష్ణ భగవానుడు ప్రతి ఒక్క ముక్కోటి దేవతలకి, లేదంటే ప్రతి ఒక్క జీవులకి, ప్రతి ఒక్క లోకానికి మూలం అన్నమాట శ్రీకృష్ణ భగవానుడు. ఆ శ్లోకం ఏంటంటే శ్రీమద్ భాగవతం నాలుగవ స్కందం ముప్పై ఒకటవ అధ్యాయం పద్నాలుగవ శ్లోకంలో ఇలా చెప్పబడిందనమాట. యథాతరోర్మూల నిశ్చేచనేన నిషేచనేన తృప్యంతి తత్స్కంద భుజోపశాఖాః ప్రాణోపహారచ్చ యథేంద్రియాణం తథైవ సర్వాహరణం అచ్యుతేజ్య.
సో ఈ శ్లోకంలో ఇలా చెప్పబడింది, ఎలా అయితే మనం నీరు అనేది చెట్టు యొక్క వేర్లకు పోసినప్పుడు చెట్టు యొక్క కొమ్మలు, ఆ బ్రాంచెస్ ఉంటాయి కదా, కొమ్మలు కానీ ఆకులు కానీ లేదంటే మిగతా చెట్టు యొక్క మిగతా పార్ట్స్ అన్నీ కూడా సాటిస్ఫై అవుతాయో, అలానే ఎలా అయితే మన ఉదరానికి కడుపుకి ఎప్పుడైతే మనం ఆహారం పెట్టినప్పుడు మిగతా ఇంద్రియాలన్నీ కూడా తృప్తి పడతాయో ఆటోమేటిక్గా, అలానే శ్రీకృష్ణ భగవానుడిని కనుక మనం పూజిస్తే, కృష్ణ భగవానుడి లీలలు కనుక మనం వింటే, హరే కృష్ణ మహామంత్ర జపం కనుక మనం చేస్తే ఆటోమేటిక్గా ఆ భక్తియుక్త సేవ ద్వారా మిగతా ముక్కోటి దేవతలందరూ కూడా ఆయన అంశములైనందువలన, ఆయన పార్ట్స్ అయినందువలన అందరూ కూడా సాటిస్ఫై అవుతారనమాట ఆటోమేటిక్గా. సో అలా ఈ ఏలైనా కృష్ణ భక్తి మార్గము నుండి ఏమాత్రము వైదొలిగినను ఆత్మానుభవ విషయమున గొప్ప సంకటము ఏర్పడగలదు. ఈ కృష్ణ చైతన్యం మాత్రమే ప్రతి ఒక్క జీవికి ఉన్న అసలైన ఆధ్యాత్మిక మార్గము. ఎందుకంటే మమైవాంశో జీవలోకే జీవభూత సనాతనః, ప్రతి ఒక్క జీవి కూడా శ్రీకృష్ణ భగవానుని యొక్క అంశము భగవద్గీతలో చెప్పినట్లు. అలానే ఈ అంశం మన ఈ శరీరం తీసుకొని మనం ఆత్మ రూపంలో లేకుండా ఇప్పుడు శరీరం రూపంలో ఉన్నందు కారణంగా మన ఇంద్రియాలన్నవి ఇక్కడ సపరేట్గా మనం ఎంజాయ్ చేయాలనుకున్నప్పుడు అవి కంటామినేట్ అయిపోతాయి అన్నమాట. శుద్ధం అనేది కంప్లీట్గా కోల్పోతాం మనము. ఆ ఇంద్రియాలు మళ్ళీ తిరిగి ఎప్పుడు శుద్ధపడతాయంటే ఇంద్రియాలకు అధిపతి అయిన శ్రీకృష్ణ భగవానుడు అంటే, అందుకే మనం కృష్ణుని రిషికేశుడు అని పిలుస్తాం. ఇంద్రియాలకి అధిపతి అయిన కృష్ణుడికి మనం ఎప్పుడైతే సేవ చేసుకుంటామో అప్పుడే తిరిగి మనం ఆ శుద్ధత్వాన్ని పొందుతాం. ఇంద్రియాల్ని శుద్ధం చేసుకున్నప్పుడు ఆటోమేటిక్గా మన మన మనస్సు అనేది శుద్ధమవుతుంది. ఈవెన్ మన చెవులతో కూడా సేవ చేయొచ్చు మనం, దాన్నే మనం శ్రవణం అంటాం. అప్పుడే చెవులు చెవుల ద్వారా మనము శుద్ధమవుతాం అన్నమాట. ఈవెన్ ఈ శ్లోకం యొక్క కొన్ని కీ పాయింట్స్ మీకు చెప్తాను శ్రవణం గురించి. శ్రవణం వల్ల మన బుద్ధి అనేది శుద్ధమవుతుంది. శిక్షాష్టకంలో ఫస్ట్ శ్లోకంలో ఏమని ఉంటుందంటే, చేతోదర్పణ మార్జనం భవ మహాదావాగ్ని నిర్వాపనం శ్రేయ కైరవ చంద్రికా వితరణం విద్యావధూ జీవనం. అంటే మన మనస్సు అనేది ఒక అద్దము మీద దుమ్ము పడినప్పుడు ఎలా ఉంటుందో, ధూళి పడిన పడినప్పుడు ఎలా ఉంటుందో అలా కవర్ అయిపోయిందనమాట. ఈ భౌతిక ప్రపంచంలో మనం జన్మ తీసుకొని చాలా బ్యాడ్ హ్యాబిట్స్ వల్ల, కంటామినేషన్స్ వల్ల ఈ శరీ ఈ శరీరాన్ని మనం ఎలా అయితే క్లీన్ చేసుకుంటామో, ఈ అద్దాన్ని మనం ఎలా అయితే క్లీన్ చేస్తామో, ఆటోమేటిక్గా మనం ఎప్పుడైతే హరే కృష్ణ మహామంత్ర జపం చేసినప్పుడు మనం వింటామో ఆ మంత్రాన్ని, అట్లనే కృష్ణుడి యొక్క లీలను మనం వింటామో భాగవతంలో నుంచి, ఆటోమేటిక్గా మన ఆత్మ అనేది శుద్ధమవుతుంది, మనస్సు అనేది శుద్ధమవుతుంది అనమాట. అలానే శ్రవణం వల్ల ఇంకొక బెనిఫిట్ ఏంటి అంటే మన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి.
శ్రీమద్భాగవతం ఆరవ స్కందం ఏడ రెండవ అధ్యాయం ఏడవ శ్లోకంలో ఇలా చెప్పబడింది. ఆరవ స్కందం రెండవ అధ్యాయం ఏడవ శ్లోకం. అయం హి కృత నిర్వేషో జన్మ కోటి అంహసామపి యత్ వ్యాజహార వివశో నామ స్వస్తి అయనం హరేహ్. అంటే అజామిలుడు యాక్చువల్లీ అప్పటికే చాలా పాపపు కర్మలు చేసి ఉండినాడు అనమాట, మాయలో పడిపోయి. కానీ ఈ ఈ శ్రీ ఈ ఈ పాపపు కర్మల నుంచే తొలగిపోవడం కాక ఆ ఒక్క జన్మలో చేసిన పాపపు కర్మలే కాక ఈ శ్లోకంలో చెప్పినట్లు ఆ సమస్త పూర్వజన్మలలో చేసిన పాపకర్మలన్నీ కూడా తొలగిపోయాయంట. ఎందుకు? ఒకే ఒక కారణంగా, అజామిలుడు చావు సమయంలో ఆ చివరి క్షణాల్లో హరే కృష్ణ మహామంత్రాన్ని జపించడం ద్వారా, ఈవెన్ కేవలం వాళ్ళ అబ్బాయిని నారాయణ అని పిలవడం ద్వారా సమస్త పాపకర్మలు తొలగిపోయాయి. అలానే ఇక్కడ ఏం మెన్షన్ చేసిందంటే, ఆయన ఆ సమయంలో even though he did not chanted purely, he chanted without offense and therefore he is now pure and eligible for liberation. ఆయన చేసిన శుద్ధ భక్తి యొక్క కారణంగా ఆ చివరి క్షణాల్లో ఎప్పుడైతే నారాయణ అని పిలిచాడో ఏ అపరాధాలు లేకుండా స్పష్టంగా ఆటోమేటిక్గా ఆయన ముక్తికి ఈ అర్హుడయ్యి శ్రీకృష్ణ భగవానుని యొక్క భక్తియుక్త సేవలో శాశ్వతమైన ఆనందాన్ని పొందాడనమాట. సో మన జీవితాంతం మన హరే కృష్ణ మహామంత్ర జపం అనేది సాధన కావాలి. ఆ సాధన ఎప్పుడైతే, అభ్యాసం ఎప్పుడైతే జరుగుతుందో జీవితాంతం, అప్పుడే మనం ఇలాంటి ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో, ఇలాంటి క్లిష్ట సమయంలో అజామిలుడిలాగా మనం కూడా చాలా ప్యూర్గా, చాలా శుద్ధంగా, అపరాధాలు ఏవీ లేకుండా హరే కృష్ణ మహామంత్ర జపం అనేది పలకగలం, కృష్ణుని తలుచుకోగలం. ఇది ఎప్పుడు సాధ్యమవుతుందంటే జీవితాంతం మనం ఈ కృష్ణ భక్తియుక్త సేవలు మనం చేసినప్పుడు, శ్రవణం చేసినప్పుడు, స్మరణం చేసినప్పుడు, మనం జపం చేసినప్పుడు అన్నమాట. అలానే మనస్సు అనేది చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట ఈ శ్రవణం చేసినప్పుడు. ఈవెన్ భగవద్గీతలో ఐదవ అధ్యాయంలో ఇరవై తొమ్మిదవ శ్లోకంలో ఇలా చెప్తున్నారు శ్రీకృష్ణ భగవానుడు, భోక్తారం యజ్ఞ తపసాం సర్వలోక మహేశ్వరం సుహృదం సర్వభూతానం జ్ఞాత్వా మాం శాంతిం రిచ్చతి. ఇందాక మనం అనుకున్నట్లు శ్రీకృష్ణ భగవానుడే మూలం అనుకున్నాం కదా. సో భగవద్గీతలో ఈ శ్లోకంలో చెప్తున్నారు, ఎవరైతే శ్రీకృష్ణ భగవానుడి గురించి కంప్లీట్ కాన్షియస్నెస్ ఉంటుందో, కంప్లీట్ నాలెడ్జ్ ఉంటుందో, ఏమని, ఈయన శ్రీకృష్ణ భగవానుడు సమస్త లోకాలకి, సమస్త ముక్కోటి దేవతలకి మూలము, అండ్ అలానే మనం చేస్తున్న త్యాగాలన్నీ కూడా ఆయనకి సంబంధించినవి అయి ఉండాలి. మనం కొద్దిపాటి కష్టాలు ఏమైనా తీసుకున్నా కూడా ఆధ్యాత్మికంగా కానీ దేంట్లో ప-, ఏ పరంగా అయినా కానీ అది ఆయన కోసం అయ్యి ఉండాలి.
అనే ఆలోచన ఎవరికైతే ఉంటుందో, అలా ఎవరైతే చేస్తారో, అలానే మూడవ పాయింట్ ఇక్కడ భగవద్గీతలో సుహృదం సర్వ సుహృదం సర్వభూతానం అంటే మనందరి యొక్క స్నేహితుడు, వెల్విషర్, మన బాగు కోరేవాడు శ్రీకృష్ణ భగవానుడు అని మనం ఆ మనం ఆ ఉద్దేశంతో ఉండాలన్నమాట. అప్పుడే లాస్ట్ పాయింట్ లాస్ట్ పాయింట్ ఏంటి? జ్ఞాత్వా మాం శాంతి మృచ్చతి. ఇలాంటి భావనతో ఎప్పుడైతే ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ త్రివిధ తాపముల నుంచి, భౌతిక ప్రపంచంలో మనకు జరుగుతున్న క్లేశాలు, కష్టాలు వీటన్నిటి నుంచి కూడా ఆటోమేటిక్గా ఈ బంధనాల నుంచి బయటపడి ప్రశాంతతను పొందుతాడు అని శ్రీకృష్ణ భగవానుడు మాటిస్తున్నాడు. అండ్ నారదుడు శ్రవణం వల్ల ఋషిగా మారాడు అనమాట. ఇది ఆల్రెడీ వేరే వీడియోలో డిస్కస్ చేసుకునిందే. సో నారదుడు కూడా ఈ ఒకటవ అధ్యాయం ఐదవ ఒకటవ స్కందం ఐదవ అధ్యాయంలో ఇరవై ఆరవ శ్లోకం. సో ఓ వ్యాసదేవ, ఇక్కడ ఏం మెన్షన్ చేస్తుందంటే, ఓ వ్యాసదేవ, ఆ వేదాంతుల కరుణచే వారి సాంగత్యమున వారు గావించడి ఆకర్షణీయమైన కృష్ణలీలలను నేను శ్రవణం చేయగలిగి తిని. ఆ విధమైన శ్రద్ధాపూరిత శ్రవణం చేత శ్రీకృష్ణ భగవానుని గూర్చిన శ్రవణ రుచి నా యందు అడుగడుగున వృద్ధి నొందినది. సో ఇలా గొప్ప గొప్ప శుద్ధ భక్తులందరూ కూడా శ్రీకృష్ణ భగవానుని లీలలు శ్రవణం చేయడం ద్వారా ఆ హయ్యర్ టేస్ట్, ఉన్నతమైన రుచిని అన్నది పొందారన్నమాట. ఈవెన్ ఈ ఉన్నతమైన రుచిని మనం ఎప్పుడైతే పొందుతామో దాని వలన ఏం కలుగుతుందంటే, భగవద్గీత రెండవ అధ్యాయం రెండవ అధ్యాయం యాభై తొమ్మిదవ శ్లోకం. విషయ వినివర్తంతే నిరాహారస్య దేహినః రసవర్జం రసోప్యస్య పరం దృష్ట్వా నివర్తతే అని శ్రీకృష్ణ భగవానుడు అంటున్నాడు. అంటే మనం ఎప్పుడైతే ఈ ఉన్నతమైన రుచికి అలవాటు పడతామో, వినడం కానీ, లేదంటే మనం తినే ప్రసాదం అవ్వచ్చు, మనం వినే కృష్ణుని లీలలు అవ్వచ్చు, మనం చూసే శ్రీకృష్ణ భగవానుడి దర్శనం అవ్వచ్చు, మనం స్మెల్ చూసే శ్రీకృష్ణ భగవానుడికి ఆఫర్ చేసిన ఫ్లవర్స్ అవ్వచ్చు, ఇలాంటివి ఎప్పుడైతే మన ఇంద్రియాలకు మనం అలవాటు చేస్తామో ఆటోమేటిక్గా న్యాచురల్గా మనం ఉన్నతమైన రుచిని ఆస్వాదించి లోవర్ రుచులు అంటే తక్కువ రుచులు, ఈ భౌతిక ప్రపంచంలో దొరికే ఆనందాలు, సంతోషాలు, సుఖాలు ఏవైతే ఉన్నాయో తాత్కాలికమైనవి ఆటోమేటిక్గా మనం వదిలేస్తామన్నమాట. ఇది శ్రవణం యొక్క బెనిఫిట్. అండ్ అలానే ఎప్పుడైతే మనం శ్రీకృష్ణ భగవాను లీలలు వినమో, ఈ శ్రవణం చెయ్యమో, దానివల్ల కలిగే పరిణామాలు ఏంటి అంటే ఆ ఆసక్తి అనేది మనకి కలగదనమాట ఈ శ్రీకృష్ణ భగవానుడి మీద. అలా ఆసక్తి కలగకుంటే ఏమైతుంది? శ్రీమద్ భాగవతం రెండవ స్కందం మూడవ అధ్యాయం ఇరవై నాలుగవ శ్లోకంలో ఇలా చెప్పబడింది. సో ఎప్పుడైతే మనము ఈ కృష్ణుని లీల లీలల పైన ఆసక్తి చూపమో ఆటోమేటిక్గా మనము ఈ భౌతిక విషయాలపైన ఆసక్తి చూపుతామన్నమాట. అండ్ దీని వలన వచ్చే ఇంపాక్ట్ ఏంటంటే భౌతిక విషయాలపైన ఎప్పుడైతే మనం ఆసక్తి చూపుతామో తాత్కాలికంగా మనకి అలవాటు పడిపోయి దాంట్లో సుఖం వెతుక్కున్నా కానీ చివరికి మనకి కలి కలి అది కలిగించేది దుఃఖమే అనమాట. ఎప్పటికీ మన ఆత్మ అనేది తృప్తి పడదు, చెవులన్నవి తృప్తి పడవు అనమాట. ఇలా ఇంద్రియాలు తృప్తి పడక మనము చివరి క్షణాల వరకు కూడా భౌతిక విషయాలపైన ఆసక్తి పెట్టుకుంటే చివరి సమయంలో మనము శ్రీకృష్ణ భగవానుని తలుచుకోకుండా, ఆయన స్మరణ మనం చేసుకోకుండా, అంతే నారాయణ స్మృతి అని ఏదైతే చెప్పబడిందో అది మనం చేసుకోకుండా వేరే వేరేవన్నీ మనం స్మరించుకున్నప్పుడు మన నెక్స్ట్ లైఫ్ అన్నది, నెక్స్ట్ జన్మ అనేది చాలా కఠినంగా వేరే వేరే వాటికి దారితీస్తుంది అనమాట. ఎందుకంటే కృష్ణుడు ఎనిమిదవ అధ్యాయం ఐదవ శ్లోకం ఆరవ శ్లోకంలో ఇలా చెప్తున్నాడు అనమాట. ఎప్పుడైతే శ్రీకృష్ణ భగవాన్ని స్మరణ చేస్తామో అప్పుడే మనం ఆయన్ని చేరుతాము, వైకుంఠం చేరుతాము. లేదంటే ఏ స్మరణలో అయితే మనం ఉంటామో మనం ఆ లోకాన్ని చేరి అలాంటి జన్మ తీసుకొని అలా అనుభవించాల్సి వస్తుంది అనమాట. సో అందుకే ఈ భగవద్గీత భాగవతం మన జీవితంలో ఎప్పుడు ప్రధాన అంశంగా పెట్టుకొని ఈ శ్రవణం అనేది చేస్తూ ఉండాలి, చదవడం అనేది చేస్తూ ఉండాలి. ఈవెన్ ఎవరికైనా కానీ వాళ్ళ వారి వారి ఇళ్లల్లో భగవద్గీత భాగవతం లేకుంటే ఏ వస్తువులు లేకపోయినా పర్లేదు, కానీ ఈ రెండు ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే ఈ కలియుగంలో కాపాడేది భగవద్గీత భాగవతం మాత్రమే. సో దయచేసి తప్పకుండా ఈ రెండు లేకుంటే తెచ్చి పెట్టుకొని మీ ఇంట్లో చదువుతూ ఉండండి, లేదా ఇలా ఈ క్లాసెస్లో ఖచ్చితంగా ఈ శ్రవణం అనేది చేస్తూ ఉండండి. ఆటోమేటిక్గా ఆ శుద్ధత్వం అనేది మీరే ఫీల్ అవుతారు తప్పకుండా. సో హరే కృష్ణ. గ్రంథరాజ్ శ్రీమద్ భా గ్రంథరాజ్ శ్రీమద్ భాగవతం की जय, శ్రీల ప్రభుపాద్ की जय, నితాయి గౌర్ ప్రేమానంద హరి హరి బోల్.